kaleshwaram ప్రాజెక్టు మీద వేసిన జస్టిస్ PC Ghosh commission 14 నెలల నుంచి ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన ప్రతి అధికారిని అట్లాగే ఇంజనీర్ని ఎంక్వైరీ చేసి ఒక రిపోర్ట్ తయారు చేసుకుంది. ఫైనల్గా అప్పటి ముఖ్యమంత్రి kcr, అప్పటి ఫైనాన్స్ మినిస్టర్ eetala రాజేందర్, అప్పటి ఇరిగేషన్ మినిస్టర్ harishrao, ఈ ముగ్గురిని కూడా విచారణకు హాజరు కావాలని చెప్పి నోటీసులు ఇచ్చింది. eetala రాజేందర్, harishrao ఇద్దరు ఎంక్వైరీకి వెళ్ళొచ్చారు. యాక్చువల్గా జూన్ 6వ తారీఖున kcr ఈ కమిషన్ ముందు ఎంక్వైరీకి హాజరు కావాల్సింది, కానీ వ్యక్తిగత కారణాల వల్ల హాజరు కాలేకపోతున్నా, ఇంకో డేట్ చెప్పండి అని చెప్పి kcr రిక్వెస్ట్ చేయడంతో జూన్ 11వ తారీఖున రండి అని చెప్పి కమిషన్ kcr కి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. సో 11వ తారీఖు kcr commission ముందు హాజరు కాబోతున్నాడు. అయితే గతంలో brs లో కీలక నేతగా ఉన్న eetala రాజేందర్ని అనూహ్య పరిణామాల మధ్య kcr పార్టీ నుంచి బయటికి పంపించేసిండు. ఇదే మనకు మంచి అవకాశం అని చెప్పి congress గవర్నమెంట్ ఇప్పుడు ఏం చేసిందంటే eetala రాజేందర్ పేరుని వ్యూహాత్మకంగా ఈ కమిషన్లో వచ్చేలా చేసింది. దానివల్ల eetala రాజేందర్కు సహజంగానే kcr మీద ఉన్న కోపంతో kcrని ఇరికించేస్తాడు, సో అప్పుడు మనం kcrని ఫిక్స్ చేయొచ్చు అనేది congress వ్యూహంలాగా తెలుస్తుంది. కానీ ఈ నోటీస్ ఇచ్చినప్పటి నుంచి అట్లాగే ఎంక్వైరీకి వెళ్ళొచ్చిన తర్వాత eetala రాజేందర్ వ్యవహారం కానీ మాట తీరు కానీ చూస్తే kcrకి వ్యతిరేకంగా అక్కడ ఏమీ మాట్లాడినట్టు కనపడట్లేదు. ఎంతో కష్టపడి వేసిన ప్లాను ఫెయిల్ అయిపోయిందన్న బాధతో congress శ్రేణులు ఉన్నట్లు తెలుస్తుంది. అంతేకాదు, ఇది ఒక పెద్ద political డ్రామా, ఇందులో తెగేది ఉండదు, తేలేది ఉండదు, ఇదంతా ఒక ప్రహసనం అని జనాలు కూడా కొట్టిపడేస్తున్నారు తప్ప kcr ఎంక్వైరీకి వెళ్ళిపోయి అక్కడ ఏదో జరిగిపోతుంది అన్న ఉద్దేశంతో ఎవరూ లేరు. అంతేకాకుండా ఈ ఎంక్వైరీకి కొన్ని రోజుల ముందు నుంచి brs లో ఏదో పెద్ద టీకప్లో తుఫాన్ చెలరేగుతుంది. harishrao కేటీఆర్ విడిపోతున్నారు, harishrao పార్టీకి దూరం అయిపోతున్నాడు, harishrao కేటీఆర్ మధ్య కోల్డ్ వార్ జరుగుతుంది, ఈలోపు కవిత ఎపిసోడ్, వీటన్నిటి నేపథ్యంలో harishrao కూడా ఎంక్వైరీకి వెళ్ళిపోయి kcr మీద మొత్తం ఆపోజిట్ గా చెప్పేసేస్తాడు అన్నట్టు congress శ్రేణులు ప్రచారం చేస్తూ వచ్చినాయి. congress ఒక ప్లాన్ ప్రకారం ఈ ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్ళింది. చాలా మంది కూడా ఏమో harishrao kcr నిరికించేస్తాడేమో kaleshwaram commission ముందు అన్న ఊహాగానాలు కూడా వచ్చినాయి. కానీ ఎంక్వైరీకి వెళ్ళొచ్చిన తర్వాత harishrao కాన్ఫిడెన్స్, మొత్తం ఎవ్రీథింగ్ నేను కమిషన్కి ఇచ్చాను విత్ ప్రూఫ్స్, అప్పుడు జరిగిన విత్ మీటింగ్ మినిట్స్ ప్రతి ఒక్కటి కమిషన్ ముందు పెట్టాము, ఇందులో ఎట్లాంటి తప్పు లేదు, మాకు వచ్చే నష్టం ఏం లేదు అన్నట్టు చాలా కాన్ఫిడెన్స్గా మాట్లాడి వెళ్ళిపోయిండు అక్కడి నుంచి. ఇక ఇందులో ఫైనల్గా మిగిలింది kcr మాత్రమే. ఆయన కూడా కమిషన్ ముందు హాజరు కాబోతున్నాడు. అంతేకాదు, కాళేశ్వరం ప్రాజెక్టుతో పాటు telangana నదీ జలాల మీద, telangana నదుల మీద, telangana భౌగోళిక స్వరూపం మీద, అట్లాగే కాళేశ్వరం ప్రాజెక్టు మీద, ఈ ఎంక్వైరీ కమిషన్ మీద, ప్రతి ఒక్క దాని మీద kcr ఫుల్ క్లారిటీతో ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈ ఎంక్వైరీని kcr కూడా చాలా సీరియస్గా ఏం తీసుకున్నట్టు కనపడట్లేదు. సో ఇది పెద్ద ఇష్యూ కాదు అన్నట్టే లైట్ తీసుకుంటున్నట్లే తెలుస్తుంది. సో ఇదంతా ఇట్లా ఉంటే ఈ విచారణకు హాజరు కావడానికి kcr ఆగమాగం అవుతుండు అని జనంలోకి తీసుకెళ్లడానికి congress విఫలయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగానే నిన్న సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, నేను సంవత్సరం పాటు జైల్లో ఉన్నాను, ఆయన ఒక్క నోటీస్కే ఆగమాగం అవుతుండు, ఎందుకు ఇట్లా అన్నట్టు మాట్లాడుకుంటూ వచ్చిండు. అయితే ఈ మాట జనంలోకి congress కి అనుకూలంగా కాకుండా నెగిటివ్గా వెళ్ళిపోయినట్టు తెలుస్తుంది. అంతేకాదు, congress శ్రేణులు కూడా, congress పార్టీ కార్యకర్తల నాయకులు కూడా దీన్ని నెగిటివ్గానే తీసుకుంటున్నారు. ఎందుకు అనవసరంగా ఒకప్పుడు ముఖ్యమంత్రి జైలుకి వెళ్ళిండు అనే విషయాన్ని ఎందుకు మళ్ళీ బయటికి తీసుకొస్తున్నాడు? ఓటుకు నోటు కేసును ఎందుకు జనాల ముందు మళ్ళీ తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాడు? అనవసరమైన వ్యాఖ్యలు ఇవి అని congress నేతలే అనుకుంటున్నారు. మరి congress తన ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవుతుందా? నిజంగానే kcr kaleshwaram commision ముందు ఇరుక్కుంటాడా, లేదంటే హీరోలాగా తిరిగి వస్తాడా, లేక ఫైనల్ గా ఇదంతా ఒక political డ్రామా లాగా ముగుస్తుందా? మీకేమనిపిస్తుంది? కింద కామెంట్ చేయండి.